హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kadapa ammai Guntur abbai. ఏంటి బుట్ట పట్టుకొని ఏదో చేస్తుంది అంటున్నారా? బుట్టకి డెకరేషన్ చేస్తున్నామండి. వడ్లు దంచాలి కదా, అందుకని రాత్రే కొంచెం ముందే వెళ్ళి కోన్ పెట్ కోన్ పెట్టారనమాట. కోన్ పెట్టించుకున్నాను అదనమాట. అది ప్రిపరేషన్ చేస్తున్నాము నేను మా తమ్ముళ్ళు కలిసి ఇద్దరు. మా తమ్ముళ్ళు ఇద్దరు చేస్తున్నారు కదండి, చూడండి హెల్ప్ చేస్తున్నారు. ఒకరు పట్టుకున్నారు, ఒకరు ప్లాస్టర్ వేస్తున్నారు. అలా మొత్తం బుట్టని డెకరేషన్ చేసినాను. చూడండి ఎలా తిప్పుతున్నాను, చూసేసేయండి. మళ్ళీ దాని తర్వాత కొద్దిగా కంకణం కట్టాము. కంకణం కట్టాక పూలు పూలు చెప్తున్నాము డెకరేషన్కి. మరి ప్లెయిన్గా కనిపిస్తే బాగుండదు కదా, అందుకని చూసేసేయండి. మొత్తం తిప్పుతున్నారు మళ్ళీ అన్ని పెట్టాక. మా అమ్మ కంకణం కడుతుంది రోల్కి. మా పెద్దమ్మ, మా తమ్ముడు అందరూ నిలబెట్టుకొని ఇలా చేస్తున్నారు. పొద్దున్నే కదా, త్వర త్వరగా అయిపోవాలని పనులు ఇలా చేస్తున్నాము. చూసేసేయండి త్వరగా. ఇంకా ఈరోజు ఉపనయనం ఉంది, అలాగే పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. రెండు అయిపోతాయి ఈ రోజుతో. మళ్ళీ ఇంకా రేపు ఎదురుకొల్లకి ఊరికి ఇంకా కడపకి వెళ్ళిపోవాలి. పులివెందుల టు కడప. మళ్ళీ రేపు నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను, ఓకేనా? Like, share, subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.